Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు సీడ్ యాక్సెస్ రోడ్ పనులు మొదలైపోయినాయి. దాదాపు తార్ రోడ్ వేసేసారు, గ్రావెల్ వరకు జరుగుతుంది. ఎంతవరకు వచ్చింది ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా స్టీల్ బ్రిడ్జ్ పనులు మనకు ఉండవల్లి దగ్గర అయితే మొదలైపోయినాయి కదా, ఆ విధంగా జరుగుతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా ఐ షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్న ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు కూడా ఈ వీడియోలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మనం సీడ్ యాక్సెస్ రోడ్ ఇక్కడి నుంచి మనకు ఎండ్ అవుతుంది అనమాట. మనకు రాయపూడి నుంచి ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడికి అయితే రావచ్చు. మనకు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ అతి సమీపంలో ఇది ఉంటుంది, ఉండవల్లి దగ్గర. ఈ స్టీల్ బ్రిడ్జ్ మొదలు పనులు అయితే మొదలైపోయినాయి. ఇక్కడ భారీ క్రెయిన్స్ చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు. మీరు అయితే
Hi friends, welcome to my channel. ఈరోజు మీరు చూస్తున్నారు ఐకానిక్ టవర్స్ షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు కదా. రెండు ఒకటి దగ్గర అవుతున్నాం. ఇక్కడ వర్క్ ఏ విధంగా జరుగుతుందో చూపిస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ప్రజెంట్ మీరు చూస్తుంది టవర్ టూ అనమాట.
మనం సీడ్ యాక్సెస్ రోడ్ అయితే వచ్చేసాము. ఇది వచ్చి మనకు స్టార్టింగ్ వచ్చి డాక్టర్ మత్స్య సత్యనారాయణ ఆశ్రమం నుంచి అయితే ఈ పనులు అయితే మొదలైపోయాయి. అప్పుడు అంతా సీడ్ యాక్సెస్ రోడ్ ఇక్కడ వరకు ఎండ్ అయిపోయింది. ఇది నాలుగు కిలోమీటర్ల వివాదాన్ని వాళ్ళు క్లియర్ చేసేసి పనులు మొదలుపెట్టారు. నెక్స్ట్ జనవరి కల్లా ఈ రోడ్ను అయితే ఓపెన్ చేయడానికి అయితే వర్క్ చాలా వేగంగా చేస్తున్నారు. దాదాపు ఇది ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ అయితే అయిపోయింది. మరో ఫార్టీ పర్సెంట్ వర్క్ అంతా కంప్లీట్ ఉండాలనే సమాచారం మనకుంది. అది కూడా దాదాపు పూర్తి అయిపోతుంది. దాదాపు తార్ రోడ్డు కూడా వేశారు. రోడ్డుకి రేపులా మనకు అండర్ డ్రైనేజ్ వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడైతే తారు వేసేసారు మధ్యలో. ఇది వచ్చి మనకు సిక్స్ లైన్ అనమాట. ఇది ఇదంతా తారు వేసారు. ఈ పక్క గ్రావెల్ సిద్ధం చేశారు మనకు తారు వేయడానికి. ఇక్కడ సైడు దాదాపు మనకు నాలుగు కిలోమీటర్ వరకు ఉంటుంది అనమాట ఇది. ఇది కానీ మనకు సీడ్ యాక్సెస్ రోడ్డు ఈ పనులు మొదలైపోతే సీడ్ యాక్సెస్ ద్వారా మనకు అమరావతి క్యాపిటల్కి దాదాపు మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం అమరావతి అయితే రీచ్ అయిపోవచ్చు విజయవాడ నుంచి. చాలా వేగంగా ప్రకాశం బ్యారేజ్ అవుట్ సైడ్ నుంచి మనకు అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఇక్కడ వచ్చి ప్రజెంట్ మీరు చూస్తున్నారు, ఇక్కడ అండర్ డ్రైనేజ్ వర్క్ సైడ్ వరకు, అదేవిధంగా మధ్యలో తార్ రోడ్ వర్క్ అయితే వేసేసారు. సైడ్ ఇరువైపులా మొత్తం చదును చేశారు, మొత్తం గ్రావెల్ తార్ రోడ్ వేయడానికి. ఇక్కడంతా మట్టి ఉంది కదా ఇదంతా. సో మధ్యలో రోడ్ అయితే దాదాపు మనకు తార్ రోడ్ అయితే వేసేసారు. ఇదంతా తారు వేసేసారు, మీరు చూడొచ్చు ఇక్కడ. ఇప్పుడు రోడ్డు ఇరువైపులా అండర్ డ్రైనేజ్ వర్క్ అయితే పనులు జరుగుతున్నాయి ఇక్కడ, మీరు అయితే చూడొచ్చు. మనం ఇక్కడనే స్టార్ట్ అయ్యి ఉండవల్లి సెంటర్ వరకు అయితే మనకి ఈ రోడ్డు అయితే వేస్తున్నారనమాట. ఈ సైడ్ కూడా వర్క్ జరుగుతుంది చూడండి. ఇక్కడ కూడా చాలామంది వర్క్ చేస్తున్నారు. రోడ్డుకి ఇరువైపులా వర్క్ అయితే జరుగుతూనే ఉన్నది కంటిన్యూగా. ఇంకా ముందుకు వెళ్దాం, చూపిస్తాను, పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక్కడ కూడా సైడ్ రోడ్ అయితే వేస్తున్నారు, అది మొత్తం చదును చేసేసారు మొత్తం. ఇక్కడ మట్టి అంతా కనిపిస్తుంది కదా.
ఇక్కడ జేసీబీ వస్తుంది చూసారా. ఈ రోడ్డు కనెక్టివిటీ అన్నమాట. అక్కడ పనిచేస్తున్నారు. మొత్తం తార్ రోడ్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ రోడ్ రెడీ కాలేదు, దాని పక్కన అయితే వెహికల్స్ వెళ్తున్నాయి అన్నమాట మనకి. ఇది కానీ పూర్తవుతే ఇంకా వేగంగా వెళ్ళొచ్చాను. ఇది స్టార్ట్ చేసింది అతి తక్కువ టైంలోనే ఇంతవరకు ప్రోగ్రెస్ అయితే మనకు చూస్తున్నారు కదా మీరు. చాలా వరకు అయితే పనులు పూర్తి అయిపోవచ్చినాయి. ఇదే విధంగా ఈ రోడ్డు అయితే విజయవాడ నుంచి డైరెక్ట్గా మనం అమరావతి వెళ్ళిపోవచ్చు. వెస్ట్ బైపాస్ రోడ్డు కూడా దాదాపు అది కూడా పూర్తి అయిపోయింది. అది కూడా వెహికల్స్ పోతున్నాయి. అది చిన్న చిన్న వరకు అది కూడా ఓపెన్ అయిపోతున్నారు. ఈ రెండు రోడ్లు వస్తే అమరావతిలోకి మనం చాలా చాలా వేగంగా మనకు రీచ్ అవ్వచ్చు అమరావతికి. చాలా చాలా వేగంతో వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఇక్కడ కాంక్రీట్ వర్క్ అయితే చేస్తున్నారు చూడండి, డ్రైనేజ్ వర్క్. ఈ మొత్తం వేసేసారు. ఇది గ్రావెల్ అంతా పోసారు. మొత్తం రోడ్ రోడ్లతో ఇదంతా మొత్తం తొక్కిచ్చేసారు అనమాట. ఇప్పుడు చదును చేశారు, సాఫీగా ఉంది. ఇంకా తారు వేయాలి దీని మీద అనమాట. పక్కన ఇక్కడ అండర్ డ్రైనేజ్ చేశారనమాట. మొత్తం తారు ఈ ఈ రోడ్డు మొత్తం మధ్యలో అదంతా తారు వేశారు దాదాపు చాలా వరకు. ఇలా మొత్తం సీడ్ యాక్సెస్ రోడ్ ఎంబడ మనకు ఇరువైపులో వర్క్ అయితే జరుగుతుంది. చాలా వరకు తార్ రోడ్డు కూడా వేశారు, మధ్యలో రోడ్డు సైడ్ కూడా వర్క్ అయితే జరుగుతున్నాయి. సో మనం ఇది ఇంకా చాలామంది వర్క్ చేస్తున్నారు కదా. సో స్కిప్ చేయకుండా చూడండి. మన షాపూర్జీ కంపెనీ నిర్మిస్తున్న టవర్ వన్ ఒకటి రెండు దగ్గర.
Hi friends, welcome to my channel. ఈరోజు మీరు చూస్తున్నారు ఐకానిక్ టవర్స్ షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు కదా. రెండు ఒకటి దగ్గర అవుతున్నాం. ఇక్కడ వర్క్ ఏ విధంగా జరుగుతుందో చూపిస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ప్రజెంట్ మీరు చూస్తుంది టవర్ టూ అనమాట. ముందర కొంతమంది వర్క్ అయితే లోపల చేస్తున్నారు. అవి ఐరన్ రాడ్స్ని సెటప్ అయితే చేస్తున్నారు పక్క వన్ బై వన్. కొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి.
ఇక్కడ లోపల అయితే వర్క్ చేస్తున్నారు కొంతమంది. సో నేను ప్రజెంట్ చూడొచ్చు ఐకానిక్ టూ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో. ఈ మట్టంతా తీసేశారు, సైడ్కి వేసారు. ఇక్కడంతా చూడండి హెల్ప్ చేశారు. అప్పుడంతా ఇదంతా గుట్టలాగా ఉండేదన్నమాట. ఇప్పుడంతా చదును చేసేసారు. లోపల ఉన్నారు చూసారు. అక్కడ టవర్ ముందర కూడా వర్క్ జరుగుతుంది. ఇక్కడ ఈ టవర్ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. సైడ్ వాళ్ళకైతే ఇక్కడ వేశారు, మీరు చూడొచ్చు, చూపిస్తాను చూడండి కొంచెం దగ్గర. ఇది ఇది అన్నమాట. ఇది కాంక్రీట్తో ఫిల్ చేసేసారు అనమాట. ఈ గోడ ఉన్నది, ఇదంతా గోడ చూస్తున్నారు కదా, ఇట్లా సైడ్ వాల్ నిర్మాణం అయితే జరుగుతుంది అన్నమాట. వీటిని రిటైనింగ్ వాల్ అంటారు. ఈ ఇక్కడి నుంచి సైడ్ మొత్తం నిర్మిస్తున్నారు. కొంత బేస్మెంట్ వర్క్ జరుగుతుంది అనమాట లోపల. ఇవి పేర్లాలుగా జరుగుతున్నాయి. సో లోపల అన్నీ సిద్ధం చేశారు. ఇది కొత్తగా ఇక్కడ చూసారా, ఇది మొత్తం కొత్తగా వేశారనమాట. ఇక్కడ ఈ సైడ్ కూడా నిర్మించారు. సో అక్కడ కూడా ఫిల్ చేస్తారు. సైడ్ రిటర్నింగ్ వాల్ వర్క్ అనమాట ఇక్కడ జరుగుతుంది. ఇది టవర్ టూ దగ్గర, టవర్ వన్ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను.